ఈ వచనాన్ని ఆధ్యాత్మికంగా మనం అన్వయించుకోగలిగితే ఇక్కడున్న మనమందరము నూతన ఆత్మలకు జన్మనివ్వాల్సిన వాళ్ళం. ఇక్కడున్న వారిలో ఆధ్యాత్మికమైన సంతానహీనులముగా మనమందరం ఉన్నాం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నూతన ఆత్మలను సంపాదించలేకపోతే ఒక తల్లి బిడ్డకు జన్మనివ్వనప్పుడు ఎలాంటి బాధ వారు అనుభవిస్తారో, ఒక కొత్త ఆత్మని సంపాదించకపోతే మనం అలా బాధపడాలి. బాగా ఆలోచించండి. దేవుడు మనకు సంతానాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అనగా నూతన ఆత్మలని మనకిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దాన్ని స్వతంత్రించుకోవాలి. అబ్రహాములాగా, దేవా నువ్వు నాకు అన్ని ఇచ్చావు కానీ కొత్త ఆత్మలు ఇవ్వలేదు, నాకు అన్ని ఇచ్చావు కానీ నాకు సంతానాన్ని ఇవ్వలేదు. ఈరోజు శారీరక సంతానం లేకపోయినా పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు, కానీ ఆధ్యాత్మికమైన సంతానం లేకపోతే కుమిలి కుమిలి ఏడవాలి మనం. నో ప్రాబ్లం, రక్షణ మనకుంది. నిత్య జీవానికి వెళ్ళిపోతే తర్వాత భార్య, భర్త, తమ్ముడు, చెల్లి, కొడుకు, కూతురు ఎవరు ఉండరు. పరలోక రాజ్యంకి వెళ్ళిన తర్వాత అందరం దేవదూతల్లాగా మారిపోతాం అంతే. అక్కడ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ ఉండవు, ఇవి టెంపరరీ. నిత్యత్వములో మనము దేవుని రాజ్యం కొరకు సంపాదించిన ఆత్మలు ఉంటాయి. ఆ ఆత్మలను కనాలని దేవుడు ఈరోజు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. నేను మీకు సంతానాన్ని ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేసినప్పుడు నూతన ఆత్మలను సంపాదించే బాధ్యత, ఆ భారం మనం ఈరోజు తీసుకుందాం. ఒకసారి ఆలోచించండి, జనవరి నుండి ఇప్పటి వరకు ఎన్ని కొత్త ఆత్మలను మనం సంపాదించాం? జనవరి నుండి ఈ రోజు వరకు ఎన్ని కొత్త ఆత్మలు మందిరానికి వచ్చాయి? నీ ద్వారా ఎన్ని ఆత్మలు సంపాదించాం? సంవత్సరానికి ఒక్క ఆత్మనైనా మనం కంటున్నామా? ఆధ్యాత్మికమైన గొడ్రాళ్ళంగా మనం ఉంటున్నాం. దానికి ఎక్కువ మనం కుమిలిపోవాలి. ఈరోజు అన్ని సంఘాలలో నిండిపోతున్నాయి చర్చెస్, కానీ నిండిపోయే దాంట్లో ఎంతమంది అన్యజనుల నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు? ఎంతమంది భయంకరమైన పాపపు బంధకాల నుండి విడుదల పొందిన వాళ్ళు ఉన్నారు? ఈ చర్చ్ నుండి ఆ చర్చ్కి, ఆ చర్చ్ నుండి ఈ చర్చ్కి అట్లా వెళ్తున్న వాళ్ళే. కానీ మనం ఆ గుంపులను చూసుకొని ఓ చాలా మంది వచ్చారు అనుకుంటున్నాం. ఆ గుంపులు అందరూ క్రైస్తవులే. అన్యజనులలో నుండి నూతన ఆత్మల కోసం ప్రయాసపడి సువార్త ప్రకటించి మారు మనసులోనికి నడిపించిన అనుభవాలు ఎంతమందికి ఉన్నాయి? ఈరోజు ఈ వాగ్దానాన్ని ఆధ్యాత్మికంగా తీసుకుందాం. సంతానం లేని వారికి దేవుడు సంతానాన్ని ఇస్తున్నాడు. కుమారుల సంతోషం గల తల్లిగా ఈరోజు చర్చ్ అంతటిని ఒక తల్లిగా మనం తీసుకుంటే, ఈ చర్చ్కి ఎన్ని సంవత్సరాల నుండి పిల్లలు ఉన్నారు? పిల్లలు లేక ఎన్ని సంవత్సరాలు అయింది? అందరం కలిసి ఆత్మలను సంపాదించే ఆ బాధ్యత విడిచిపోయి మర్చిపోయి ఎంత కాలమైంది? యథార్థంగా ప్రశ్నించుకుందాం. నువ్వు సువార్త ప్రకటించాక ఎన్ని రోజులైంది? ఒక వ్యక్తికి క్రీస్తుని ప్రకటించి వారిని మారు మనసులు నడిపించాలన్న భారం చచ్చిపోయి ఎన్ని రోజులైంది? ఈరోజు మనం అందరం కూడా ఈ భయంకరమైన సంతానం లేని స్థితిలో ఉన్నాం. దీనికి మనం ఎక్కువ బాధపడాలి. ఈరోజు మరలా ఆ వాగ్దానాన్ని తీసుకుని, దేవా నాకు ఒక ఆత్మనైనా ఇవ్వు, నా ద్వారా ఒక్కడైనా రక్షింపబడాలి, పరలోక రాజ్యం నేను ఖాళీ చేతులతో వెళ్ళొద్దు, నాతో పాటు ఒక ఆత్మను తీసుకుని వెళ్తే అది నాకు ఘనత, నాకు బహుమానం. ఆ బహుమానం పొందుకోవడానికి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ఇవ్వమని దేవుని అడుగుదాం.